ప్రస్తుతం విశాఖ విశాఖలో పరిస్థితి వివరించేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ జరుగుతున్నారు. గుడ్ మార్నింగ్ చంద్రశేఖర్. ప్రస్తుతం రాత్రి పాకిస్తాన్కి మన సైనికుల ధైర్యం, దమ్ము, తెగువ ఏంటో ప్రత్యక్షంగా చూసింది పాకిస్తాన్. అటు పాకిస్తాన్పై ఏ స్థాయిలో బాంబుల మోత మోగించామో, మన రక్షణ వ్యవస్థ ఏ స్థాయిలో సన్నద్ధమైందో మనం దృశ్యాలన్నీ కూడా ప్రత్యక్ష చూసిన పరిస్థితి. అసలు విశాఖ ప్రజలు ఏం చెప్తున్నారు? ప్రస్తుతం మీరు ఏ ప్లేస్లో ఉన్నారు?
Good morning Satish. ఏదైతే పహల్గాం దాడి అనంతరం కూడా పాకిస్తాన్ అయితే ప్రతినిత్యం కూడా ఆ కవ్వింపు చర్యలకే పాల్పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే భారతదేశం పైన ఆ పలు ప్రాంతాల్లో ఎప్పటికప్పుడే మిసైల్స్ తో పాటు డ్రోన్లతో పాటు అయితే దాడి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఏదైతే భారతదేశానికి సంబంధించినటువంటి అమాయకమైనటువంటి పౌరులు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదులను మట్టుబెట్టినటువంటి నేపథ్యంలో భారతదేశం అయితే వారందరినీ కూడా మట్టుబెట్టింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ అయితే ఆ పూర్తిగా కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. దాదాపుగా ఆ ప్రతిరోజు కూడా భారతదేశానికి సంబంధించినటువంటి సైన్యం పైన కానీ లేదా అమాయక పౌరుల పైన కూడా టార్గెట్ చేసుకుని అయితే దాడులు కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి అయితే జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో ఉన్నటువంటి ఆ పలు ప్రాంతాల్లో అయితే దాడులకు తెగబడినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో జమ్మూ కాశ్మీర్, పంజాబ్ ఈ ప్రాంతాలతో పాటు అటు హర్యానా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా పాకిస్తాన్ అయితే మిసైల్స్ కూడా ప్రయోగించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అన్నింటిని కూడా భారతదేశానికి సంబంధించినటువంటి భద్రతా బలగాలు అయితే తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి ఈ నేపథ్యంలో ఇటు జమ్మూ కాశ్మీర్ తో పాటు అటు పంజాబ్ రెండు రాష్ట్రాల్లో కూడా హై అలర్ట్ అయితే కేంద్ర రక్షణ శాఖ అయితే ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే బ్లాక్అవుట్ పాటించాలంటూ కూడా ఇప్పటికే మాక్ డ్రిల్ నిర్వహించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా అప్పటికే అప్రమ అప్రమత్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే పాకిస్తాన్ లేదా వారు ఏదైతే వారి నేపథ్యంలో ఇప్పటికే ఇరవై ఏడు సంబంధం ఇరవై ఏడు దాదాపుగా ఇరవై ఏడు విమానాశ్రయాలు కూడా మూసివేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే సరిహద్దు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇప్పటికే విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలన్నింటినీ కూడా మూసివేయాలంటూ కూడా కేంద్రం నుంచి అయితే ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఢిల్లీ, గుజరాత్, పశ్చిమ బెంగాల్, బీహార్ ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా చర్యలకు అయితే ఉపక్రమించేందుకైతే కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఈ నేపథ్యంలో దాదాపు ఆ తొంభై విమాన సర్వీసులు కూడా నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఏదైతే తూర్పు నావికాదళానికి సంబంధించిందో విశాఖపట్నం ఏదైతే ఉందో విశాఖపట్నాన్ని గతంలో కూడా పాకిస్తాన్ అయితే టార్గెట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే విశాఖను రక్షించేందుకు రక్షించుకునేందుకు త్రివిధ దళాలు కూడా ఆ పూర్తిగా కూడా కసరత్తు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే తూర్పు నావికా దళానికి సంబంధించినటువంటి ఐఎన్ఎస్ బేగా ఉందో అక్కడ భద్రతను అయితే మరింత కట్టుదిట్టం చేశారు. అలాగే సముద్ర మార్గం గుండా వచ్చేటటువంటి ఏదైనా ప్రమాదం పొంచి ఉంటే ఆ ప్రాంతంలో కూడా పూర్తిగా అక్కడ కూడా నేవీకి సంబంధించినటువంటి షిప్లన్నింటినీ కూడా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. యుద్ధ నౌకలన్నీ కూడా అక్కడ మోహరించడంతో పాటు పూర్తిగా కూడా వీరు వీరు కట్టుదిట్టం వీరు భద్రత వలయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. విశాఖ పోర్టుతో పాటు ఇది గంగవరం పోర్టు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రధాన కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రధాన కేంద్రాలన్నింటిలో కూడా పూర్తిగా ఇండియన్ నేవీ అయితే స్వాధీనం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడైతే భద్రతను అంతటిని కూడా కట్టుదిట్టం చేయడంతో పాటు ఇటు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఇరవై నాలుగు గంటల్లో ఏ సమయంలోనైనా ప్రమాదం పొంచి ఉంటే ఆ సమయంలో ఆపరేషన్ చేసేందుకు ఆ ఎయిర్పోర్ట్ కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే చూసుకుంటే విశాఖలోని పలు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అనుమానిత ప్రదేశాలు అనుమానిత ప్రదేశాల్లో ఇప్పటికే డాక్టర్ శంఖబ్రత బాగ్చి ఆదేశాల మేరకు, విశాఖ సిపి ఆదేశాల మేరకు పూర్తిగా అయితే కార్టన్ సెర్చ్ కూడా చేపడుతున్నారు. ఎక్కడైతే అనుమానిత వ్యక్తులు ఉన్నారో వారందరినీ కూడా అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే పాకిస్తాన్ భారతదేశం మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణం ఏదైతే ఉందో, యుద్ధ వాతావరణ నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ ఇప్పటికే చెప్పిన పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాత్రి జరిగినటువంటి ఏదైతే యుద్ధం సంబంధించినటువంటి వాతావరణం ఉందో ఆ నేపథ్యంలో పాకిస్తాన్ చెందినటువంటి ఒక ఎఫ్ సిక్స్టీన్ తో పాటు రెండు ఏఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలు కూడా మన భారత సైన్యం అయితే కూల్చివేసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఒక సైనికు ఒక పైలట్ ను కూడా మన భారత సైన్యం అయితే అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఆ ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి నీటి నీటి ప్రవేశాలు కానీ, అలాగే విద్యుత్ కేంద్రాలు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నింటినీ కూడా భారత భద్రతా బలగాలు అయితే పూర్తిగా అక్కడ ఇచ్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వారి ఆ కనుసన్నల్లోనే అక్కడ డేగ కళ్ళతో ఇరవై నాలుగు గంటలు కూడా పహారా కాసేటటువంటి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ తో పాటు ఇండియన్ నేవీ, ఆర్మీ, అలాగే ఎయిర్ ఫోర్స్ వీరంతా కూడా కవ్వింపు చర్యలను తిప్పుకొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది చెప్పుకోవచ్చు సతీష్.
Right Chandrasekhar right Chandrasekhar పాకిస్తాన్కు మరో ఎదురు దెబ్బ తగిలింది. భారత సైనిక స్థావరాలపై.